Hi friends, welcome to Varshith 937. ఇది దత్తాత్రేయ పున్నమి రోజు జరిగిన పూజా కార్యక్రమాలండి. నిజామాబాద్లోని గంగస్థాన్ ఫేజ్ 2లో ఉన్న వెంకటేశ్వర స్వామి చాలా పెద్దగా ఉంటుంది. ఆలయం చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. అక్కడ దత్తాత్రేయ స్వామి కూడా ఉంటారు, విఘ్నేశ్వరుడు కూడా ఉంటాడు, శివలింగం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. అలాగే అక్కడ పౌర్ణమి అంటే పున్నంకి కూడా సత్యనారాయణ స్వామి పూజలు అయితే సామూహికంగా జరుగుతాయండి. వాళ్ళు మన కలచం చెంబు పెట్టి పీట వేసి అన్నీ అరేంజ్ చేసి ఇస్తారు. మనం వెళ్ళినప్పుడు ఒక పీట పైన అన్ని దగ్గర అలంకారం చేసి పెడతారు. మనకైతే సింపుల్గా చేసిస్తారు. నచ్చిన వాళ్ళైతే అక్కడే ఉంటారు. తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. ప్రతి శనివారం కూడా పెడతారు. పున్నంకి సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా పెడతారు.
హరిహరాన్ స్వస్తే
ఇలా అన్నీ అరేంజ్ చేసి పెడతారండి. మనం చక్కగా దర్శనం చేసుకొని రావాలి. టికెట్ ఎంత అని మనకైతే ఇది గంగస్థాన్ ఫేజ్ 2లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అండి.
ఉపనిషత్ఫలక్షమలక్ష్య
చాలా బాగుంటుంది, చాలా ముచ్చటగా ఉంటుంది, చాలా పెద్దగా కూడా ఉంటుంది. ఇక్కడ శనివారం శనివారం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది.
నారాయణుని సేవ చురారమ్మా, మనసారా స్వామిని చూచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవ చురారమ్మా, మనసారా స్వామిని చూచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవ చూరారమ్మా, మనసారా స్వామిని చూచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే జనులే జనులంట. శ్రీ శ్రీ సత్యనారాయణుని సేవ చూరారమ్మా, మనసారా స్వామిని చూచి హారతులీరమ్మా. ఏ శుభమైనా తొలిచే దైవం శ్రీ సత్యనారాయణుని సేవ చూరారమ్మా, మనసారా స్వామిని చూచి హారతులీరమ్మా. చేద్దామా స్వామి సమర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే జోవెల చడదామా. చేద్దామా స్వామి సమర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే జోవెల చడదామా. శ్రీ సత్యనారాయణుని సేవ చూరారమ్మా, మనసారా.